జనసేన నాయకులు మిడిమిడి జ్ఞానంతో అసత్య ప్రచారాలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని Anantapur మేయర్ వసీం తెలిపారు. జనసేన నాయకులు నగరంలో మొక్కల పేరుతో వైసీపీ నాయకులు భారీ అవినీతి చేశారని ఆరోపించడాన్ని ఆయన తీవ్రంగా తప్పుబట్టారు. తాము నగరంలో గ్రీనరీ పెంచాలన్న ఉద్దేశంతో కొన్ని అరుదైన మొక్కలు తెచ్చామన్నారు. అయితే కొన్ని మొక్కలు దెబ్బతింటే ఇందులో ఏదో భారీ అవినీతి జరిగినట్టు వారు ప్రచారం చేస్తున్నారని మేయర్ వసీం ఆగ్రహం వ్యక్తం చేశారు.
నిన్నటి రోజున జనసేన వాళ్ళు ఏదో మొక్కల గురించి మాట్లాడడం జరిగింది. ఏదో ఎలక్షన్లు తొందరపడుతున్నాయనే సందర్భంగా 6 నెలల ముందు అందరూ హడావిడి చూసిండేది అందరూ కామన్ ఇది. అదేవిధంగా ఈరోజు వాళ్ళు ఏదో మొక్కలు చూసి వైఎస్ఆర్ ప్రజాప్రతినిధులు అందరూ కూడా అవినీతికి పాల్పడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. 4.5 సంవత్సరాల్లో మన Anantapur నగరంలో మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారి చొరవతో ఎప్పుడు 30-40 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి జరిగిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు నిన్న జనసేన వాళ్ళు వచ్చి ఎవరో రాష్ట్ర మన జిల్లా అధ్యక్షులు వాళ్ళ కార్యకర్తలు అందరూ పోయి ఎన్టీఆర్ మార్గ్ దగ్గర మొక్కలు నాటిన దాంట్లో వీళ్ళందరూ కూడా అవినీతి చేసినారని కూడా చెప్పడం జరిగింది. ఈ ఏ విధంగా అయితే వీళ్ళు చెప్పినారో ఫస్ట్ దాని గురించి కనుక్కోమనండి. ఏ మొక్కలు నాటినారు, ఎంత ప్రైస్ మొక్కలు అవి, ఎన్ని నాటినారు అన్ని కనుక్కొని వీళ్ళు మాట్లాడితే అని కూడా బాగుంటుంది మీ అందరూ తెలియజేస్తున్నాను. అనవసరంగా ఏదో దుష్టప్రచారాలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితులు లేని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అవి దాని గురించి ఇది కూడా ఉంది. 5 ఫీట్ నుంచి 6.5 ఫీట్ వరకు 10,000 రూపాయలు అని చెప్పడం జరిగింది. అది 1.5 ఫీట్ నుంచి 2 ఫీట్ వరకు అయితే 3,400 రూపాయలు చెట్టు. ఫోనిక్ సిల్వస్ట్రిస్ అని మొక్కలు అవి. మన ఈ మొక్కలు నాటిన దానికి బట్టి మేము ఎంబుక్లో రికార్డ్ చేసి బిల్లులు ఏమో పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు వరకు కూడా వీళ్ళు ఎన్ని నాటినారు? ఇప్పుడు 10,000 చెట్లు వచ్చేసి 136 చెట్లు నాటడం జరిగింది. అదేవిధంగా 3,400 మొక్కలు వచ్చేసి 84 మొక్కలు నాటడం జరిగింది. నాటినారు సరే, నాటినాక మీరు చెప్పినట్లు ఏవో కొన్ని ఆవులు వచ్చి తినేసినాయి, అవైతే వాస్తవం, మేము కూడా ఒప్పుకుంటాను. దాన్ని చెప్పడం జరిగింది. కాంట్రాక్టర్ కూడా చెప్పినా ఆయన మారుస్తారు. అవి ఏదో దానికి ముళ్ళు ఉంటాయి, నార్మల్గా సిల్వర్ చెట్లకి ముళ్ళు ఉంటాయి. ఆ ముళ్ళు ఉంటాయి కాబట్టి ఆవులు కూడా ఏం తినవని చెప్పే ఉద్దేశంతో మేము ఎక్కువ దానికి వీళ్ళేం ఫోకస్ చేయలేదు అధికారులందరూ కూడా. అది అయితే పొరపాటు జరిగింది, తినేసినారు. మేము అవి మార్చిన తర్వాత మీకు ఎంబుక్లో రికార్డ్ చేసి మీకు టెండర్ కానివ్వండి, మీకు బిల్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎక్కడో అతను కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మేమే అవినీతి చేసే ఇంటికినా ఈరోజు కాంట్రాక్టర్ ఎవరు, అతను ఆ కాంట్రాక్టర్ వచ్చింటే కూడా వేరే పార్టీ కాంట్రాక్ట్ వచ్చింది ఆయనకి. మేము అవినీతి చేయాలా, మేము చేయాలనుకుంటే కన్నా ఆ టెండర్ కూడా ఆయనకు ఇచ్చేవాళ్ళం కాదు. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని మాట్లాడాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందో తెలియజేస్తున్నాను. బోగన్విల్లా ప్లాంట్స్ కానివ్వండి, ప్లాంటేషన్ అవెన్యూ ప్లాంటేషన్ కానివ్వండి, అనేక రకాలుగా ప్లాంటేషన్ చేతికి మేము అధిక ప్రాధాన్యత ఇస్తున్నాము. ఏదో కొన్ని అనక కారణాల వల్ల కొన్ని ఆవులు అవన్నీ తినేసడం వల్ల మీరు ఎంతో ఈరోజు అవినీతి చేసినారని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు జనసేన వాళ్ళకి ఒకటే అడుగుతున్నా, ఆయన మీరు జిల్లా అధ్యక్షుడు కానివ్వండి, రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చినా కూడా ఆ మొక్కలు చూసేకి వచ్చి ఇట్లా అవినీతి జరిగినట్టు ప్రజలు ఎవరు నమ్మరు. ఇక్కడ ఏందో సినిమా యాక్టింగ్ లాగా 6 నెలల ముందు వచ్చి మేము సినిమా తీస్తామంటే ప్రజలు ఎవరు నమ్మరు. ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఏం మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యే పైన అవినీతి చేసినారని నేను మాట్లాడుతున్నారు. ఆయన మీరు మన తెలంగాణలో ఏ విధంగా మీరు ఎన్ని స్థానాలు నిలబడినారో మీకన్నా ఎక్కువ బర్రెలక్కకు వచ్చినాయి ఓట్లు. అవి గమనించుకోండి మీరు ఫస్ట్. ఈయన Anantapur శాసనసభలో అనంత వెంకటరామరెడ్డి గారు 4 సార్లు ఎంపీగా గెలిచినారు, ఒకసారి ఎమ్మెల్యేగా ఇప్పుడు ఉన్నారు. వాళ్ళ తండ్రి గారు అనంత వెంకటరెడ్డి గారు 2 సార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా చేసినారు. అన్నిసార్లు అంత రాజకీయ కుటుంబం ఉన్న వాళ్ళపైన మీరు అనేక అవస్థలు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీరందరూ కూడా ఇవన్నీ గమనించి ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే టెండర్ మాకే రావాలనుకుంటే కన్నా ఖచ్చితంగా మేమే ఏమో అవినీతి మేమే పాల్పడినట్లయితే కన్నా మేమే ఏదో ఖచ్చితంగా ఎవరికో చెప్పి ఆ టెండర్ లాగకుండా చేస్తాం. ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్లో ఇప్పటి వరకు 4.5 సంవత్సరాల్లో ఎవరైనా టెండర్ వేసుకోవచ్చు. టీడీపీ వాళ్ళు కానివ్వండి, జనసేన కానివ్వండి, వైసీపీ కానీ, ఎవరికి అర్హత ఉంటే కన్నా వారికి వస్తున్న టెండర్ వాళ్ళు చేసుకుంటూ ముందుకెళ్ళొచ్చు. అవునా, వీళ్ళు అనేక రకాలుగా ఈ విషయాలు మాట్లాడడం కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం కూడా ఎంతైనా మీ అందరూ తెలుస్తున్నాను. వీళ్ళకి నిన్న జనసేన వాళ్ళు నిన్న ఏందో మొక్కలు వేసినారు, మేము కౌంటర్ ఇవ్వాలా అని చెప్పి ఏం లేదు. వాళ్ళ పార్టీకి నన్ను కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఏదో ప్రజలకు వాస్తవాలు తెలియాలని చెప్పి నేను మాట్లాడుతున్నాను తప్ప వాళ్ళందరూ పోయినారు, మొక్కలు నాటినారు, మా పైన అవినీతి చేస్తున్నారు అంటే కన్నా వాళ్ళు చెప్తున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు వచ్చి కూడా మొక్కల విషయంలో కానివ్వండి, కార్పొరేషన్ అవినీతి జరుగుతా అంటే కూడా ప్రజలు ఎవరు ఇక్కడ నమ్మే పరిస్థితులు లేదు. కానీ ఒకసారి మీరు అందరూ గమనించాలని కోరుతున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు Anantapur నగరంలో చూసుకుంటే అనేక విషయాలు ఎంత డెవలప్మెంట్ జరిగిందో మళ్ళా రోజు ప్రతి ఒక్క మీటింగ్లో కూడా మేము చెప్తున్నాం. ప్రతి ఒక్క ప్రెస్లో కానివ్వండి, ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కూడా ఈ 4.5 సంవత్సరాల్లో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. దాదాపుగా 800 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటే విషయం కూడా అందరికీ తెలుసు. 300 కోట్ల రూపాయలతో బళ్ళారి బైపాస్ నుంచి పంగల్ రోడ్ వరకు 18 నెలల్లో ఆ ఫ్లైఓవర్ని కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నిన్న కూడా వెళ్ళొచ్చినాం. రోడ్ అండర్ పాస్ కూడా అదే under bridge, road under bridge దాన్ని కూడా మేము తొందరలో సంక్రాంతి వరకు కూడా అది కూడా అందుబాటులో తీసుకొస్తాం ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. గత 15-20 సంవత్సరాలు పెండింగ్ ఉన్న ఎన్టీఆర్ మార్గ్ రోడ్ని ఈరోజు తీయడం జరిగింది. గుత్తి రోడ్ అయితేనేమి అనేక మెయిన్ రోడ్స్ ఈరోజు అభివృద్ధి చేసుకుంటూ వెళ్తుంటే ఎక్కడ అభివృద్ధి లేదని వీళ్ళు చెప్తున్నారు. 80 లక్షల రూపాయలతో ప్రతి ఒక్క 6 అర్బన్ హెల్త్ సెంటర్లో 4.5 సంవత్సరాలు తీసుకురావడం జరిగింది. మళ్ళీ స్పోర్ట్స్ సంబంధించి ఒక్కొక్క చోట క్రికెట్ బాక్సులు చెప్పి 30 లక్షల రూపాయలతో 4 చోట్ల అది కూడా కేటాయించడం జరిగింది. తొందరలో అది కూడా అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. మెడికల్ సంబంధించి 300 కోట్ల రూపాయలతో సర్జికల్ బ్లాక్ని కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ముందర అది కూడా ప్రారంభించడం జరిగింది. అది కూడా తొందరలో అందుబాటు తీసుకొస్తాం జరుగుతుంది. ఇంకా నగరం అభివృద్ధి జరగాలి అనే ఉద్దేశంతో 25 కోట్ల రూపాయలతో స్పెషల్ గ్రాంట్స్ని కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కూడా తీసుకొచ్చడం జరిగింది. అవి కూడా పనులు జరుగుతున్నాయి. తొందరలో అది కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాను. గడప గడప మన ప్రభుత్వం ద్వారా ప్రతి సచివాలయానికి 20 లక్షల రూపాయలు చొప్పున 14 కోట్ల 80 లక్షల రూపాయలు కూడా అది కూడా అందుబాటులోకి తీసుకొచ్చిన దాదాపు పనులు కూడా పూర్తి అయిపోయినాయి. నీళ్ళకి ఎటువంటి సమస్య ఉండకూడదని చెప్పేసి మన ముద్లాపురం ప్లాంట్లో స్టాండ్ బై మోటార్ 80 లక్షలతో అది కూడా అమర్చడం జరిగింది. మన ఏదో కొంచెం వరదల వల్ల నీళ్లు కొంచెం కలవిసి వస్తుంటే కూడా దాన్ని కూడా మేము ఇది సరి చేయాలని చెప్పేసి ఫిల్టర్ బెడ్స్ని కూడా 60 లక్షలతో కూడా మార్చడం జరిగింది. ఇవన్నీ అభివృద్ధి కాదని నేను అందరికీ కూడా అడుగుతున్నా. మరీ ముఖ్యంగా జనరల్ ఫండ్స్ కానివ్వండి, 14 ఫైనాన్స్ కానివ్వండి, 15 ఫైనాన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఏదో ఒకటి జేసీబీలు అవసరం ఉంటే అవి తెప్పిస్తున్నాము, సక్షన్ మిషన్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు తెప్పిస్తుంటే కన్నా గతంలో వీళ్ళకి లేవా? గత పాలనలో కూడా వీళ్ళు ఉన్నారు. వేరే టీడీపీ పార్టీ వాళ్ళు కూడా గత పాలనలో 5 సంవత్సరాలు పరిపాలించారు. అప్పుడు జనరల్ ఫండ్స్ లేవా, 14 ఫైనాన్స్ లేవా, 15 ఫైనాన్స్ ఎందుకు అభివృద్ధి చేయలేకపోయినారు వీళ్ళందరూ? వీళ్ళందరూ కూడా groups, MLA, MP, mayor, deputy మేయర్లు, కార్పొరేటర్ అందరూ ఒక గ్రూప్లో అయ్యి కూడా ఏ విధంగా నగరాన్ని నాశనం చేసినారు కూడా నేను అందరూ కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నాడు నేడు స్కూల్స్ ద్వారా కూడా ఈరోజు Anantapur నగరం గతంలో ఎప్పుడు లేని విధంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు నగరంలో అన్ని స్కూల్స్ని కూడా ఈరోజు కార్పొరేట్ స్కూల్స్కి తీర్చిదిద్దిన విషయం కూడా మీ అందరూ గమనించాలా. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 25 కోట్ల రూపాయలు అప్పట్లో పన్ను ఆగిపోయింటి కింద 30 కోట్ల రూపాయలు 30 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారితో తీసుకొచ్చి ఆ హాస్పిటల్ని కూడా ప్రారంభించిన విషయం కూడా మీరు అందరూ కూడా గమనించిన అవసరం ఎంతో ఉంది. అదేవిధంగా అక్కడే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోనే ఇప్పుడు 24 కోట్ల రూపాయలతో క్రిటికల్ కేర్ యూనిట్ని కూడా ఏర్పాటు చేస్తాం జరుగుతోంది. ఇవన్నీ కూడా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా అంటే ఇంకా వీళ్ళు ఏం చేయలేదు, 4.5 సంవత్సరాలు ఏం లేదని ఏదో మాట్లాడుతున్నారు. రోడ్లు ఇన్ని మెయిన్ రోడ్స్ వేస్తున్నాం, సందులు వేస్తున్నాం, ఇంటర్నల్ రోడ్స్ వేస్తున్నాం, డ్రైనేజెస్ వేస్తున్నాం. ప్రతి ఒక్క చోట వేస్తుంటే యాడో చిన్న గుంత ఉండే చోటు పోయి అక్కడ పోయి మట్టి వేసి మేము చేస్తున్నామంటే ఎవరు నమ్మే పరిస్థితులు ఉన్నారు వీళ్ళందరూ కూడా. ఏం చెప్పినా కూడా నమ్మరు. ఇంకా కొత్తగా చేయబోతుండేది మేము స్మార్ట్ స్ట్రీట్ అని చెప్పి జేఎన్టీ రోడ్కి 2 కోట్ల రూపాయలతో అది కూడా మనం తొందరలో కొత్తగా తీసుకుపోతున్నాం. గత ప్రభుత్వ పాలనలో ఎవరు చేయని విధంగా హిందూ శ్మశాన వాటికకి దానికి కూడా లోపల సీసీ రోడ్స్ కానివ్వండి, అక్కడ కూడా కొంచెం చెట్లు పెంచి అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయడం కూడా అది కూడా తొందరలో ఇప్పుడే 1.5 కోటి రూపాయలతో టెండర్ కూడా పిలిచడం జరిగింది. అది కూడా తొందరగా చేయబోతున్నాం. రైతు బజార్ దగ్గర ఉన్న జిమ్ని కూడా 1,40,00,000 రూపాయలతో అది కూడా తొందరలో కొత్తగా ఏర్పాటు చేయబోతున్నాం. మొన్నే ఒక వారం కింద గెస్ట్ హౌస్ దగ్గరకు వెళ్ళొచ్చాం, మున్సిపల్ గెస్ట్ హౌస్, అది కూడా మొత్తం డిస్మాండిల్ చేసి దాన్ని కూడా కొత్తగా ఏర్పాటు చేయాలని కూడా చేయబోతున్నాం. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కదా. వీళ్ళకి అభివృద్ధి కనపడకపోతే ఊరికి ఏవేవో మాట్లాడితే ప్రజలు ఎవరు నమ్మరు.
గత 5 సంవత్సరాలు కానివ్వండి, మేము చేస్తున్న 4.5 సంవత్సరాలు ప్రజల్లో ఉన్నటువంటి చిన్న పిల్లని అడుగులు చెప్తారు. వీళ్ళందరూ ఏవేవో ఎన్నికల దగ్గర పడుతున్న విషయంలో ఏదో మాట్లాడుతున్నారు తప్ప ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఎవరు ఎన్ని ఏం చెప్పినా కూడా Anantapur నగరంలో ఎక్కడ అవినీతి జరుగుతుంది, ఎవరు ఏం దుష్ట ప్రచారం చేస్తున్నారో ప్రతి ఒక్కరు తెలుసు. రాబోయే రోజుల్లో 2024లో ప్రజలే వీళ్ళకి బుద్ధి చెప్తారని మీ అందరూ తెలుసుకుంటూ వస్తుంది.